వాళ్లకు ఇంకా పదిహేను రోజులైనా కూడా వాళ్ళకి వేద్దాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు వేసేస్తాం. ఒకటి మటుకు ఈ సొసైటీలలో లోన్స్ కూడా మనకు వడ్డీలకు వడ్డీలు వేశారు. ఏమైంది, వ్యవస్థను చెడిపోయింది అనుకుంటా. మనకు ఆటోనే వడ్డీ పడాలి, యాభై పైసలు పడాలి, ఫిఫ్టీ ఎయిట్. ఇది ఏమైంది, అది కేసీఆర్ కట్టక మనకు నాబార్డ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, ఇంట్రెస్ట్ ఆడు ఫ్రీ ఇస్తాడు, మంచిది, ఇన్ టైంలో కడతాడు. మన గవర్నమెంట్ నాలుగు పర్సెంట్, ఆరు ఏడు పర్సెంట్ ఓన్లీ మీరు కట్టాలి బ్యాంక్. సగం రూపాయి తీసుకుంటే ఆటో మాపు అవుతుంది, ఆటో ఆ మాప నేను వీకింది. మనం బ్యాంకులో కట్టుకుని లేదు, వడ్డీ కట్టేసాం, అట్లా కూడా బాగా పెరిగాయి, అంతేనా? అందుకొరకు ఇప్పటికైనా ఒక సిస్టమ్ చేద్దాం. వస్తుంది రెండు వందల
రెండు వందల నాలుగు ఓన్లీ సొసైటీ, ఇంకా గ్రామీణ బ్యాంక్ ఉంటుంది, ఓన్లీ ఆంధ్ర బ్యాంక్ ఉంటుంది, కానీ వేరే ఉంటుంది. అందరూ చెప్పాము రేపు వరకు ఉంటుందని చెప్తుంది.
అవన్నీ క్లోజ్ చేసాయి, లక్ష రూపాయలు అన్నీ క్లోజ్ చేసాయి, అర్థమైందా? దాని కొరకు మనకు సంతోషం తప్ప మళ్ళా లక్షన్నర ఉన్న వాళ్ళకు ఈ ముప్పై లోపల వస్తాయి, ఇంకా ఇంకా ఎనిమిది పది రోజులు లక్షన్నర, రెండు లక్షలు ఉన్నాయా కొందరు లేకుండా వేరే బ్యాంకులు కాకుండా వేరే బ్యాంకులు కాకుండా మన సొసైటీ బ్యాంకులు ఉన్నాయి కదా, మీ అందరికి సొసైటీలో కూడా ఉండొచ్చు కదా బ్యాంకులు. నిన్న మనం సొసైటీ బ్యాంక్ వచ్చింది, సొసైటీ వాళ్ళు ఇవాళ మీ దగ్గర మీ ఖాతాలలో మీ పేర్ల మీద వేస్తున్నారు, అర్థమైందా? అన్ని చూసుకోండి ఒకసారి. సొసైటీ వాళ్ళు మీ ఖాతాలలో మేనేజర్లు కూర్చుండి వేరే దా వేరే దాంట్లో పోకుండా మీ ఖాతాలో వేస్తారు. అది ఒక్కసారి చెక్ చేసుకో.
ఇప్పుడు మీ ఏయ్, మీ ఊర్లో బాగానే ఉన్నాయా సొసైటీ బ్యాంక్?
ఉంది.